కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనక మహారాజ్తో ఇలా మాట్లాడుతున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసిన అనేక పుణ్యకార్యాలలో నదీ స్నానం ముఖ్యమైనది. ఇక దానికంటే గొప్పది ఒక పేద బ్రాహ్మణ బాలుడికి ఉపనయనము చేయించడం. అది చేయడానికి మొత్తం ఖర్చు భరించలేకపోయినా మంత్రాక్షతలు, దక్షిణ, తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన పుణ్యం లభిస్తుంది. ఎన్నో నూతులు లేదా చెరువులు త్రవ్వించినా ఆ ఉపనయన పుణ్యానికి సమానం కాదు. పాపాలు అన్నీ నశించిపోతాయి. ఇక దానికన్నా గొప్పది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన వాడు తాను మాత్రమే కాక తన పితృదేవతలను కూడా తరింపజేస్తాడు. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ద్వాపర యుగంలో వంగదేశములో సువీరుడు అనే పరాక్రమవంతుడైన రాజు ఉండే. ఆయన భార్య పేరు రూపవతి. ఒకసారి శత్రువులు యుద్ధంలో ఓడించి రాజ్యాన్ని లాక్కునగా సువీరుడు భార్యతో కలిసి అరణ్యంలోకి పారిపోయాడు. ధనహీనుడై నర్మదా నది తీరంలో ఒక పర్ణశాలను కట్టుకొని జీవించసాగాడు. కొన్ని రోజుల తర్వాత రూపవతికి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ బిడ్డను చాలా ప్రేమగా పెంచారు. ఆమె యవ్వనంలోకి వచ్చినప్పుడు ఒక వానప్రస్థుని కుమారుడు ఆమె అందచందములు చూసి ఆకర్షితుడై సువీరుడి దగ్గరికి వచ్చి పెళ్లి చేయమని కోరాడు. దానికి బదులుగా ఏమి కావాలన్నా ఇస్తాను అంటాడు. అప్పుడు సువీరుడు ఆ మాట విన్న వెంటనే, నేను ఇప్పుడు బీదుణ్ణి, నీకు నా కుమార్తెను ఇవ్వాలంటే కొంత ధనం కావాలి అంటాడు. అప్పుడు మునికుమారుడు నర్మదా తీరంలో కుబేరుణ్ణి ప్రసన్నం చేసుకుని ఒక ధనపాత్ర సంపాదించాడు. దానిని తీసుకొని సువీరుని వద్దకు వచ్చి ఇచ్చాడు. రాజు సంతోషపడి తన కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ కొత్త దంపతులు సుఖంగా జీవించారు. సువీరుడు ఆ ధనపాత్రతో మళ్లీ సుఖంగా జీవించడం ప్రారంభించాడు. కొన్ని రోజుల తర్వాత రూపవతికి ఇంకో ఆడపిల్ల పుట్టింది. ఆమెను కూడా పెంచి మరలా ఎవరో ధనవంతుడు వచ్చి కొనుక్కుంటాడేమో అన్న ఆశతో ఎదురు చూశాడు. ఒక రోజు.